సచిన్ టెండూల్కర్ కెరీర్ని మలుపు తిప్పిన రోజు మార్చి ఇరవై రెండు పంతొమ్మిది తొంభై నాలుగు. అప్పటి వరకు సచిన్ వన్డేల్లో మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసేవాడు. టెస్ట్ మ్యాచ్ల్లో ఓకే కానీ వన్డేలో మాత్రం సచిన్ అప్పటి వరకు అంత ఇంపాక్ట్ చూపలేదు. ఆ రోజుల్లో రెగ్యులర్ ఓపెనర్గా నవజోత్ సింగ్ సిద్ధు ఉండేవాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారత్కు న్యూజిలాండ్తో మ్యాచ్. నవజోత్ సింగ్ సిద్ధుకి మెడనొప్పి కారణంగా ఆ మ్యాచ్ ఆడలేకపోతాడు. ఇంకా మ్యాచ్కి ముప్పై నిమిషాలు మాత్రమే సమయం ఉంటుంది. అప్పటికి భారత్కు రిజర్వ్ ఓపెనర్ కూడా ఎవరూ లేరు. కెప్టెన్ అజారుద్దీన్, మేనేజర్ అజిత్ వడేకర్ ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న సమయంలో ఇరవై ఏళ్ల యంగ్ సచిన్ టెండూల్కర్ వారి దగ్గరకు వెళ్ళి, నేను ఓపెనింగ్ చేస్తాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఈ మ్యాచ్లో ఫెయిల్ అయితే ఇంకా ఎప్పుడూ అడగను అని అంటాడు. సరే అని సచిన్పై నమ్మకం పెట్టి పంపిస్తారు. ఆ మ్యాచ్లో సచిన్ నలభై తొమ్మిది బాల్స్లో ఎనభై రెండు రన్స్ చేసి నూట నలభై మూడు టార్గెట్ని ఈజీగా చేస్ చేసేలా చేస్తాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు సచిన్ వెనక్కి తిరిగి చూడలేదు. అప్పటి నుంచి వన్డేలో సచిన్ మార్క్ పడుతుంది.